ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. హయగ్రీవ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. వృశ్చిక రాశి మనకి ద్వాదశ రాశుల్లో 8వ రాశిగా ఈ వృశ్చిక రాశిని అభివర్ణిస్తారు. వృశ్చిక రాశిలో ముఖ్యంగా మనకి విశాఖ నక్షత్రము 4వ పాదము, అనురాధ నక్షత్రము 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రము 1 2 3 4 పాదాలు. ఈ నక్షత్ర పాదాలు 9 నక్షత్ర పాదాల వారు, అట్లాగే వృశ్చిక రాశి వారు. వీరికి ఈ నవంబర్ 1 నుంచి 30వ తేదీ వరకు గ్రహస్థితులను కనుక చూసుకున్నట్లయితే గురుగ్రహ బలము అత్యంత శోభాయమానంగా, ఆకర్షణీయంగా, ఆనందంగా, సహేతుకంగా, ఆర్థికంగా, కుటుంబపరంగా వారి యొక్క విద్యకి సరైనటువంటి పదును పెట్టేటటువంటి ఏకాగ్రత కానీ, సృజనాత్మక శక్తి కానీ, పూర్వపుణ్య ఫలం కానీ, గురువుల యొక్క ఆశీర్వచనం కానీ, అనుగ్రహం కానీ, తండ్రి యొక్క సహాయ సహకారాలు కానీ, తండ్రి నుంచి తల్లి నుంచి వచ్చేటటువంటి పూర్వ ఆస్తుల పరంగా కానీ వీరికి విపరీతమైనటువంటి ఆర్థిక రాబడి ఆకస్మికంగా రాబోతోంది వృశ్చిక రాశి వారికి. గురుబలం అంతటి యోగాన్ని ఇస్తోంది వీరికి. అనుకున్న ప్రతి కార్యక్రమం, ముఖ్యంగా ఉద్యోగ విషయంలో పోతుందనుకున్న దాన్ని కూడా వీరికి ఉన్న తెలివితేటలతో, మాటతో, మాట తీరుతో, వీరికి ఉన్నటువంటి ఏకాగ్రత శక్తితో, ఇందాక చెప్పినట్టుగా గురువుల యొక్క అనుగ్రహంతో, వీరు చదువుకున్న చదువులో నైపుణ్యత, కొత్తదనాన్ని పరిమళించేటటువంటి యోగత్వము వీరికి గురువు ద్వారా ఆపాదింపబడి వీరు ఏదైతే సంకల్పిస్తారో ఆ ఉన్నత ఉద్యోగానికి దారులు తెరుచుకునేలాగా చేస్తారు. సంతాన భాగ్యము తప్పనిసరిగా కలుగుతుంది. వివాహం అయినటువంటి వారికి ఆలస్యమైనా సరే ఇప్పటి వరకు సంతానం కలగడానికి అవకాశం ఉంది. కుటుంబంలో సంతానపరంగా కొన్ని నష్టాలు కలిగే అవకాశము వృశ్చిక రాశి వారికి ఉంది. అట్లాగే తండ్రి పరంగా కూడా అనారోగ్యరీత్యా కొంత ధన నష్టము, లేదా తండ్రి యొక్క ప్రయాణాల ద్వారా కూడా వీరి కొంత ధనాన్ని వారికి నష్టంగా పెట్టే పరిస్థితి కలుగుతుంది. అదే అమ్మినటువంటి కొన్ని ఆస్తుల ద్వారా కూడా సంతానానికి ధనాన్ని పెట్టి వారిని విదేశాలకు పంపించేటటువంటి పరిస్థితికి పూనుకుంటారు వృశ్చిక రాశి వారు. స్టాక్ మార్కెట్లలో వీరు కొంచెం ఆలోచించి నిర్ణయాలు పెద్దవాళ్ళతో చర్చించి జాగ్రత్తగా పెట్టుకోవాలి ఈ నెలాఖరు 28 తర్వాత. లేకపోతే అనుకోకుండానే మీ యొక్క సంకల్పానికి వికల్పం అవుతుంది. ఆ ఆర్థికంగా నష్టపోయే పరిస్థితి. గురువు ఎంత ఇచ్చినప్పటికీ గురువు వలన చాలా చాలా మీకు బ్యాలెన్స్ అయిపోతూ ఉంటుంది. మీరు నష్టపోకుండా గురు మహానుభావుడు కాపాడుతూ ఉంటాడు.
కానీ పంచమంలో ఉన్నటువంటి శని అట్లా కాదు. ఆయన ఏంటంటే నిదానస్తుడు. మీరు ఏదైనా స్టాక్ మార్కెట్లోనో, లేకపోతే ఒక పెట్టుబడి పెడదామనో, లేకపోతే ఒక రియల్ ఎస్టేట్ రంగంలో ఒక వ్యాపారంలో పెట్టుబడి పెడదామనో స్థలం గురించో ఆలోచిస్తూ ఉంటారు. ఫాస్ట్గా నిర్ణయం తీసుకోకపోతే నష్టపోతారు. ఎందుకంటే గురువు యొక్క దృష్టి ఉన్నప్పుడే ఇవన్నీ చేసేసుకోవాలి. ఆలోచిస్తూ ఉంటే ఏంటంటే మీకు ఇబ్బందులు కలుగుతాయి. అంటే తొందరగా ఒక పట్టాన్ని ఈ లోపల గురువుడు మారిపోతాడు, మళ్ళీ మీకు శని యాక్టివేట్ అవుతాడు, మీరు అనుకున్నవి జరగకపోవచ్చు. కాబట్టి కొంచెం ఆలోచించి తొందరగా నిర్ణయం తీసుకుని పెద్దవాళ్ళతో మంచి ఏంటి చెడు ఏంటి ఆలోచిస్తే మీకంటూ ఒక గృహ నిర్మాణంలో కానీ ఒక వ్యవస్థలో కానీ మీకు శుభం జరగడానికి అవకాశం ఉంటుంది. కుటుంబంలో ఆర్థిక పరంగా మీరు ఎదుగుతున్నటువంటి విషయాలకి నరఘోషలు ఎక్కువ అవకాశం ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులకైతే కనుక ఈ నెలాఖరు 23 నవంబర్ 23 నుంచి విద్యలో ఆటంకాలు చాలా చాలా ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అటెండెన్స్ సరిగ్గా లేక మీకు పరీక్షలు రాయలేనటువంటి పరిస్థితులు కూడా ముందు ముందు కనిపించే అవకాశం. గురుబలం ఎల్లవేళలా ఉండదు కదా, డిసెంబర్ 5కి గురుబలం వెళ్ళిపోతుంది కదా మా వృశ్చిక రాశి వారికి. కాబట్టి ఇవన్నీ కూడా మరి శని రాహువుల యొక్క అనుకూలత వృశ్చిక రాశి వారికి సరిగ్గా లేదు. చతుర్థంలో రాహువు ఏంటంటే విద్యా ఆటంకాలని విఘ్నాలను కలుగజేస్తాడు. ఇందాక నేను చెప్పినట్టుగా గృహాన్ని నిర్మించాలన్నా ఏదైనా ఒక గృహయోగమో వాహన యోగమో జరగాలన్నా కూడా ఈ శని రాహువులు ఆటంకాలను కలుగజేస్తూ లేట్ చేసేస్తూ ఉంటారు. దానివల్ల మీకు మానసిక క్షోభ ఎక్కువ అవుతూ ఉంటుంది. ఇష్టం ఉంటుంది కొనాలని. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య కొంత అనుకోని సంఘటనలు ఇబ్బందులు కలిగి ఎడబాటుకు దారితీసి అనవసరంగా లాయర్లు జడ్జీలు వెంబడి పెట్టి డబ్బులు పెడుతూ ఉండాలి విడిపోవటానికని. కలిసి ఉండడానికి ప్రయత్నం చేయండి. భార్యాభర్తలు ఎప్పుడూ కూడా కలిసి ఉండటానికి, ఎందుకంటే శుక్రుడు సొంత క్షేత్రంలో ఉన్నాడండి. మీరు చక్కగా మాట్లాడితే కనుక భార్యాభర్తల మధ్య సంయమనం చేసుకోవడానికి మీకు మీరే, పెద్దవాళ్ళు ఎవరు భార్యాభర్తల మధ్య రాకూడదు ఎప్పుడూ కూడా. భార్యాభర్త అయ్యారంటే ఒక అబ్బాయి అమ్మాయి వాళ్ళల్లో సొంత వివేకమైనటువంటి ఆలోచన చర్యలు బిగినైపోతాయి. వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ కోరికలు, వాళ్ళ యొక్క మొత్తం సిస్టమ్ అంతా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతుంది. పెద్దవాళ్ళు ఎందుకు వస్తారండి? ఎందుకంటే ఎవరి కొడుకు వాళ్ళకి రుచి, ఎవరి కూతురు వాళ్ళకి మంచి అన్నట్టుగా ఎవరి వాళ్ళే న్యాయం అనిపిస్తుంది. ఇక్కడ పెద్దవాళ్ళ యొక్క యోచనే లేదు. ఈ విషయంలో పెద్దవాళ్ళు కనుక ముందుకు వస్తే వాళ్ళ కుటుంబాలు పాడైపోతాయి జాతకరీత్యా కూడా. కాబట్టి ఎందుకంటే వృశ్చిక రాశిలో ఈ నెలాఖరు తర్వాత రవి కుజుడు కలిసి ఉంటారు. అట్లాగే అప్పటి వరకు రవి శుక్రులు కలిసి ఉంటారు. ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అండి. విడిపోవడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉంటాయి భార్యాభర్తల మధ్య. ముఖ్యంగా ఎవరైనా సరే గవర్నమెంట్ రిలేషన్స్తో కానీ, అంటే గవర్నమెంట్ వ్యవస్థలో ఎవరితో అయినా సంబంధం ఉన్నా, లేకపోతే తండ్రిపరమైనటువంటి అనారోగ్యరీత్యా కావచ్చు, లేదా వ్యాపారపరంగా కావచ్చు, కొంత నష్టాల్ని చవిచూడాల్సిన పరిస్థితి. ముఖ్యంగా జ్యువెలరీ బిజినెస్, వస్త్రాలకి సంబంధించింది, పాలకి సంబంధించినటువంటి బిజినెస్, వీటిల్లో కొంత నష్టం కలగడానికి అవకాశాలు ఉంటాయి స్వయంకృతాపరాధం వలన. అందుకని వృశ్చిక రాశిలో రవి కుజులు కలిసి ఉండటం, బుధుడు కూడా మరి ఆయన ఆకస్మికంగా తెచ్చిపెడతా ఉంటాడు అనారోగ్యాల్ని. ముఖ్యంగా నర్వస్ సిస్టమ్ పాడైపోయే అవకాశం ఉంటుంది. ఆ రహస్య అవయవాల యందు ఈ యొక్క బుధుడు రవికుజుల యొక్క ఉష్ణ ప్రేరిత చర్యల వలన వీరికి లేనిపోని ఇబ్బందులు కలిగే అవకాశము చాలా ఉంటుంది. ఇన్నర్ యాక్టివిటీస్కి సంబంధించి, ఇన్నర్ ఆర్గాన్స్కి సంబంధించి చాలా చాలా అగ్నితత్వమైనటువంటి పరిస్థితుల వలన ఆరోగ్యం పాడవుతుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తగ్గిపోయే అవకాశం గురుడిచ్చిన రావడం అయితే చేసే గ్రహాలు చేస్తాయి కదా ఈ నెల. అందుకని చాలా జాగ్రత్తగా ఉండండి. సాధ్యమైనంత వరకు రవి కుజులకి దానం ఇవ్వండి, లేకపోతే గోమాతకి నానబెట్టి తినిపించండి, లేదా ఒక ఆదివారం పూట గోధుమ రవ్వ ఉప్మానో, లేకపోతే గోధుమ పొంగలి అంటే గోధుమతో చేసిన పాయసము, లేకపోతే అన్నము కందిపప్పు కలిపి ఏదైనా ఒక పులగంలాగా తయారు చేసి 10 మందికి ఇవ్వండి. దానివలన దానంగా మీకు మంచి జరుగుతుంది. లేదా ఆకుకూరలు బ్రాహ్మడికి దానం చేయండి, లేదా ఆకుకూరలు మంచివి గోమాతకి తినిపించండి. దానివల్ల మీకు చాలా శుభప్రదమైనటువంటి విషయాలు జరుగుతాయండి. అట్లాగే గవర్నమెంట్ ఉద్యోగాల రీత్యా ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఒక రకంగా ఇది అనుకూలమైనటువంటి సమయం. గురువు యొక్క దృష్టి రవి కుజుల మీద పడుతుంది. ముఖ్యంగా ఈ బలగాలు ఉంటాయి, మిలిటరీ బలగాలు అంటే మిలిటరీలో కావచ్చు, లేకపోతే గవర్నమెంట్ వ్యవస్థకి సంబంధించి ఈ వాహనాలు నడిపేటటువంటి కార్ డ్రైవింగ్స్ కావచ్చు. వీరు కొంత విషపూరితమైనటువంటి ఆలోచనలతో ముందుకు వెళితే మటుకు వీరికి పరాభవం తప్పదు. కాబట్టి వీరి కోపాన్ని అణుచుకోవాలి. అట్లాగే వీరు కొంత త్యాగాన్ని అలవాటు చేసుకోవాలి. నెల రోజులు కోపం వస్తుంది, అయితే అవతల వాళ్ళ మీద ఈర్ష్య పెరుగుతుంది, ఆ రాజస తామస గుణాలు కూడా ప్రేరితం అవుతూ ఉంటాయి. అవసరం లేకుండా వీటి వలన కూడా ఒక్కోసారి వీరి యొక్క ఆరోగ్యం చెడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారు తగు జాగ్రత్తలు పాటిస్తూ ఆదిత్య హృదయాన్ని చదువుకోవడం ద్వారా ఇందాక నేను చెప్పినటువంటి ఆ యొక్క లక్షణాలన్నీ స్థిమితమై ఆరోగ్యం పటుత్వంగా ఉంటుంది. లేకపోతే ఎన్నో రకాలైనటువంటి మీ మీద దుష్ప్రచారాలు జరిగి మీకు వచ్చేటటువంటి ధనము రాదు, కీర్తి రాదు, ప్రతిష్ట రాదు. గృహంలో కూడా మీకంటూ ఒక నర్వస్ సిస్టమ్ నెగిటివ్గా ఆపరేట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలన్నా, ముఖ్యంగా ఆరోగ్యం బాగుండాలన్నా, విద్యార్థులకి యోగం కలగాలన్నా ఈ యొక్క స్కందషష్ఠి రోజున మా యొక్క పీఠంలో జరిగేటటువంటి ఈ హోమంలో సాధ్యంతవరకు పిల్లల గురించి, అట్లాగే ఎవరైనా ల్యాండ్కి సంబంధించిన విషయాలు కానివ్వండి, భూ సంబంధిత విషయాలలో కానీ, కోర్టు కేసులు అనుభవిస్తున్న వాళ్ళు కావచ్చు, భార్యాభర్తలు ఎడబాటుగా ఉండి ఓ పట్టాన తొందరగా తెమలక ఆర్థికంగా నష్టపోతున్న వాళ్ళు కావచ్చు, ఈ స్వామివారికి సంబంధించినటువంటి ఈ 6 రోజుల సర్పసూక్త పారాయణతో పాటుగా హోమంలో పాల్గొనే అవకాశాన్ని తీసుకొని మీకు కలిగేటటువంటి దోషాలన్నీ పోగొట్టుకోండి. గురు మహానుభావుడు మీకు ఇస్తున్నటువంటి యోగాన్ని మీరు పట్టుకునేటటువంటి ప్రయత్నంలో ఇది ఒక చిన్న దోషాన్ని పోగొట్టుకునే చిన్న అమరిక. కాబట్టి వృశ్చిక రాశి వారు ఈ విధంగా ఆదిత్య హృదయాన్ని స్తోత్రాన్ని పఠిస్తూ అట్లాగే లలితాదేవి అర్చన చేసుకున్నట్లయితే మీ యొక్క ధనము, మీ యొక్క ఇంట్లో గృహ పరిస్థితులు మీకు అనుకూలంగా ఉండేటటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయనే చెప్పుకోవాలి. ఓం శ్రీమాత్రే నమో నమః.